గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాశుల వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతూ ఉంది, వారు ఈ మాసంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి పనులు చేయాలి అనే విషయాలను చర్చించుకుంటూ, దాంతోపాటు మనకు ఈ యొక్క సెప్టెంబర్ మాసం విశేషమైనటువంటి కొన్ని పండుగల గురించి కూడా చెప్పుకుందాం. సెప్టెంబర్ మాసంలో ముఖ్యంగా మనకు సెప్టెంబర్ ఏడవ తేదీ భారతదేశంలో కనిపిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు ఆదివారం రాత్రి ఏర్పడబోతూ ఉన్నది. తర్వాత ముఖ్యంగా సెప్టెంబర్ ఆరవ తేదీ మనకు భాద్రపద శుక్ల చతుర్దశి, మరి వినాయక నిమజ్జన ఉత్సవ కార్యక్రమం కూడా కనబడుతూ ఉంది. అదేవిధంగా మహాలయ పక్ష ఆరంభం కూడా భాద్రపద మాసంలోనే ప్రారంభం అవుతూ ఉంది. విశ్వకర్మ జయంతి ఈ మాసంలోనే ఉంటూ ఉంటుంది. ఇవన్నీ చూస్తున్నప్పుడు భాద్రపద మాసంలో ఎక్కువ శాతం మనకు మరి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని గమనించినప్పుడు మొట్టమొదటి మనకు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి జాతకులను గమనించినప్పుడు వీరికి సెప్టెంబర్ మాసంలో సూర్యుడు ఐదు ఆరో స్థానంలో కనిపిస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క సూర్యుని యొక్క స్థానాలను బట్టి చూసినప్పుడు మనకు వీరికి పదిహేను రోజులు సూర్యుడు అనుకూలంగా, పదిహేను రోజులు మధ్యమంగా కనబడుతూ ఉన్నాడు. తర్వాత అదేవిధంగా మరి కుజగ్రహాన్ని గమనించినప్పుడు వీరికి మేషరాశి వారికి కుజుడు ఆరవ స్థానంలో, ఏడవ స్థానంలో ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో కనబడుతూ ఉన్నాడు. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో పన్నెండు రాశుల యొక్క ఫలితాలు సెప్టెంబర్ మాసంలో ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా వృశ్చిక రాశి జాతకులకు సెప్టెంబర్ మాసం ఏ విధంగా ఉందో చూద్దాం. వృశ్చిక రాశి జాతకులకు ఈ సెప్టెంబర్ మాసంలో సూర్యుడు పది పదకొండవ స్థానంలో చాలా అనుకూలంగా ఉన్నాడు. సూర్యుడు అనుకూలంగా ఉన్నప్పుడు గత కొంతకాలంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు మీకు తీరిపోతూ ఉంటాయి. ముఖ్యంగా గర్భ సంబంధమైనటువంటివి, తర్వాత బోన్స్కు సంబంధించినటువంటి బాధలకు ఈ మాసమంతా కూడా నివారణ ఉపాయాలు చేస్తూ ఉంటారు, దూరం అయిపోతూ ఉంటాయి. తర్వాత వృశ్చిక రాశి వారికి కుజగ్రహాన్ని చూసినప్పుడు వీరికి కుజగ్రహం కూడా పదకొండవ స్థానంలో చాలా అనుకూలంగా కనబడుతూ ఉన్నాడు. అంటే గత కొంతకాలంగా మీరు చేసినటువంటి రుణ రుణాలు ఏవైతే ఉన్నాయో అది ఈ మాసంలో తీర్చే అవకాశాలు కూడా మీకు కనబడుతూ ఉన్నాయి. తర్వాత బుధగ్రహాన్ని చూసినప్పుడు వీరికి వృశ్చిక రాశి వారికి బుధుడు చక్కని పది పదకొండు స్థానాలలో చాలా చక్కగా గ్రహ సంచారం ఉన్నది. తర్వాత గురుగ్రహాన్ని చూసినప్పుడు అష్టమ స్థానంలో గురువు, నవమ స్థానంలో శని. గురువు శని రెండు కూడా మధ్యమమైనటువంటి స్థానాల్లో ఉన్నారు కాబట్టి వీరు కొంత జాగ్రత్తగా ఉండాలి. తర్వాత నూతనమైనటువంటి వ్యాపారాలకు పెట్టుబడులు పెట్టకండి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరము జాగ్రత్తగా ఉండడం, తర్వాత నూతన వ్యాపారాలు చేయకపోవడమే మంచిది. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి మరి రాహు యొక్క స్థానం నాలుగు, కేతువు యొక్క స్థానం పది కాబట్టి రాహు కేతుల యొక్క స్థానాలు కూడా సరిగ్గా లేవు కాబట్టి వీరికి కొంతవరకు అనారోగ్య సమస్యలతో పాటు నరదృష్టి ప్రభావం అనేది కూడా వీరిపైన కనబడుతూ ఉంది. తర్వాత సెప్టెంబర్ ఏడవ తేదీ మనకు సంపూర్ణ చంద్రగ్రహణం ఏదైతే ఉందో అది వృశ్చిక రాశి వారికి అశుభమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నది కాబట్టి ఆ గ్రహణానికి సంబంధించినటువంటి నియమాలను తెలుసుకొని మీరు నదీ ప్రాంతానికి వెళ్ళి గ్రహణం తెల్లవారి అంటే ఎనిమిదవ తేదీ నదీ స్నానం చేయడం, ఆ చంద్రగ్రహానికి సంబంధించినటువంటి దాన ప్రక్రియ చేసుకోవడం మీకు శుభంగా ఉంటుంది. ఒక వెండి చంద్రబింబాన్ని, తర్వాత ఒక సర్పాన్ని, వెండి సర్పాన్ని మంచి ఆవు ఆవు నెయ్యి ఏదైతే ఉంటుందో శుద్ధమైనటువంటి నేతిని దానం చేయడం మీకు శ్రేయస్కరంగా ఉంటుంది. గత కొంతకాలంగా మానసిక పరమైనటువంటి ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారు. అటువంటి వారికి మరి ఈ యొక్క పరిష్కారం అనేది చాలా బాగా ఉంటుంది. ఇంకా ఒకవేళ మీకు ఇంకా విశేషమైనటువంటి ఫలితాలను తెలుసుకోవాలనుకుంటే క్రింది నెంబర్ను సంప్రదించండి. ఓం తత్సత్.